తెలంగాణలో తెలంగాణలో పరస్పర బదిలీలు పరస్పర బదిలీల ఉత్తర్వులు వెంటనే ఇవ్వమంటూ శ్రీపాల్ రెడ్డి అయితే కోరడం జరిగింది. జీవో మూడు వందల పదిహేడు ఉత్తర్వుల్లో భాగంగా ఇచ్చిన పరస్పర బదిలీలు ఇప్పటికే ఆలస్యమయ్యాయని, వెంటనే ఆ ఉత్తర్వులు ఇవ్వాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి అయితే విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణాను కోరారు. ఆయన సచివాలయంలో కార్యదర్శిని మర్యాదపూర్వకంగా కలిసి పలు సమస్యలు ఆమె దృష్టికి తెచ్చారు. దీనిపై కార్యదర్శి స్పందిస్తూ ఇప్పటికే సాధారణ పరిపాలనా విభాగం ఆమోదం తెలిపిందని, మూడు నాలుగు రోజుల్లో ఉత్తర్వులు విడుదల చేస్తామని తెలిపారు. ఏకీకృత సర్వీస్ నిబంధనలు రూపొందించి ఉన్నత స్థాయి పదోన్నతులతో పాటు ఖాళీగా ఉన్న ఎంఈఓ, డి డిప్యూటీ ఈఓ పోస్టులకు పోస్టులకు ఇచ్చినట్లుగానే పాఠశాల పర్యవేక్షణ సజావుగా అయితే జరుగుతుందని చెప్పేసి కోరారు. దీనిపై త్వరలో ఒక సమీక్ష సమావేశం నిర్వహించి పరిశీలిస్తామని చెప్పారనమాట. ఆయన వెంటనే పిఆర్టీయుఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుల్కం దామోదర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి, జిల్లా బాధ్యులు మిగిలిన వారంతో కలిసి వాళ్ళతో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి పరస్పర బదిలీలకు సంబంధించి వీరైతే కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.